YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ఎన్నికలు అయిపోయాయి, కామన్ మ్యాన్ కామ్ అయిపోవాల్సిందే, రాజకీయ నాయకులు కమిట్మెంట్ అయిపోవాల్సిందే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆ రాజకీయ నాయకుడు ఆ పార్టీ, ఈ రాజకీయ నాయకుడు ఈ పార్టీ. గతంలో ఈ రాజకీయ నాయకుడు ఈ పార్టీ చేయలేదు కాబట్టి అవతల పార్టీ రాజకీయ నాయకుడు అవతల పార్టీ తరపున మనకు న్యాయం చేస్తాడు ఏమో అని చెప్పేసి ఈ పార్టీని కాదని ఆ పార్టీకి ఓటేస్తాడు కామన్ మ్యాన్. ఓటు ఉన్న ప్రతి వ్యక్తి ఆలోచన చేసేది అదే. కానీ జరుగుతున్న తతంగం, మనం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏం జరుగుతుంది ఈ తతంగం అంటే మోసపోయేది కేవలం కామన్ మెన్నే. కమిట్మెంట్ అయ్యేది గెలిచినటువంటి అటు తర్వాత ఓడిపోయినటువంటి నాయకులు, పార్టీ వాళ్ళు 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 కమిట్మెంట్ అయ్యి వాళ్ళు వాళ్ళు సర్దుకుంటారు. సర్దుకొని కామన్ మ్యాన్ ను కామ్ చేస్తూ, ఆ కామన్ మ్యాన్ కామ్ చేసి 5 ఏళ్ళు కామన్ మ్యాన్ తో కామెడీ రాజకీయం ఆడుతూ ఉంటారు. కానీ ఇది ప్రజానికానికి తెలియదు. మనం ఆ పార్టీ కావచ్చు, ఈ పార్టీ కావచ్చు, మన మధ్యలో ఈ రాజకీయ నాయకులకు కామెడీ గాలం అయిపోయాం. వాళ్ళేమో కమిట్మెంట్ అయ్యారు, వాళ్ళ కేసులు వాళ్ళవి, వీళ్ళ కేసులు వీళ్ళవి. వీళ్ళ పరిపాలన ఉన్నప్పుడు వాళ్ళను అరెస్ట్ చేయరు, వాళ్ళ పరిపాలన ఉన్నప్పుడు వీళ్ళను అరెస్ట్ చేయరు. అంతా డ్రామానే. ప్రజలు మిమ్మల్ని నమ్మితే మీరు మీరు కమిట్మెంట్ అవుతారా? మీరు మీరు రాజీ అవుతారా? మీరు మీరు జనాల భూములను పంచుకునే పనిలో ఉంటారా? మీరు మీరు కేసుల విషయంలో రాజీ అవుతారా? ఏంది ఈ పరిపాలన అనే విధంగా చంద్రబాబు నాయుడుపై, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై, జగన్ ప్రభుత్వంపై, జగన్ ఎందుకు లోపల వేయలేదు, ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నారు, మీరు మీరు లాలూచీనా అని ఓ సీనియర్ మేధావో లేకుంటే ఆయన జర్నలిస్టో, అటు తర్వాత సామాన్యమైన కామన్ మెన్నో నాకు తెలియదు, కానీ వాట్సాప్ లో ఓ మెసేజ్ పెట్టాడు. ఎందుకు జగన్ లోపల వేయలేదు, పలాని కేసులు ఉన్నాయి, పలాని ఇది ఉంది, మీరు ఎందుకు లేట్ చేస్తున్నారు. కాబట్టి కామన్ మేన్ తో మీరు డ్రామాలు ఆడుతున్నారా? ఓటేసే ప్రజలను మీరు మోసం చేస్తున్నారా? మీరు మీరు రాజీ అవుతారా? ఏంటి పరిస్థితి అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది పులివెందుల్లో కూడా జరుగుతూ ఉన్నట్టు ఆరోపణలు ఉన్నాయి. కామన్ మ్యాన్ కామ్ అవుతూ ఉన్నాడు. రాజకీయ నాయకులు తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైకాపా పార్టీ కావచ్చు, లోపల వాళ్ళు రాజీ అయ్యి ఇష్టానుసారంగా వాళ్ళు భాగాలు పంచుకుంటూ ఉన్నారు అనేది కూడా పులివెందుల్లో కూడా ఆరోపణలు ఉన్నాయి. అంటే మీకు ఓట్లు వేసిన కామన్ మెన్ కామెడీ అయిపోయారా? మీరు కామెడీ వాళ్ళు ఓట్లు వేస్తే మీరు కాసులు పంచుకోవడానికి, కాస్ట్గా బతకడానికి మీరు ఈ విధంగా ఓట్లు వేసిన కామన్ మెన్ కామెడీగా తీసుకొని మీరు మీ ఇష్టం వచ్చినట్టు కాస్ట్లీ లైఫ్ గడిపేందుకు మీరు ప్రణాళికలు వేసుకుంటారా? మీరు మీరు రాజీ అవుతారా అనేది ఒక ఆయన అడిగాడు ఈ వీడియోలో, చూశారు కదా అనేదే నా చిన్న వీడియో. ఇది అన్నదా, ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.
స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో కండి. ఈరోజు 307 రిజిస్టర్ అయ్యి ఉంది కదా జగన్మోహన్ రెడ్డి మీద, ఇదే డీజీపీ ఆధ్వర్యంలో కేసు రిజిస్టర్ అయ్యి ఉంది కదా, RRR case A3గా ఉన్నాడు కదా, ఎత్తి లోపలేయండి. ఎందుకు భయపడుతున్నారు? ఏమ్మా మీరు మీరు ఒకటా? అదే సామాన్యుడిని ఎత్తి ఇంతసేపు ఉంచుతారా? అంటే చట్టం ముందు రాజకీయ నాయకులు ఒకటి, పారిశ్రామికవేత్తలు ఒకటి, నాలంటోడు ఒకటా? ఉంది కదా నీ దగ్గర, ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇప్పుడు దాకా? అంటే మీ రాజకీయ నాయకులందరూ ఒకటే, ప్రజలేమో ఎర్రిబోగుల్లాగా ఉండాలా? ఎవరికి ముద్దండి జగన్మోహన్ రెడ్డి అయితేను? ప్రజాస్వామ్యం అనేది చాలా గొప్ప ప్రక్రియ. ఆ గొప్ప ప్రక్రియలో అందరినీ ఒకే విధంగా చూడాలా. అది చూడకుండా ఆయన బెదిరిస్తుండు, మేము బెదిరిపోతుండం, మీడియాలో హైలైట్ కాదు కావాల్సింది. ఈరోజు చట్టబద్ధ పాలన చేయమని ప్రజలు ఎన్నుకున్నారు ఆయనని. జగన్మోహన్ రెడ్డికి అసలు అవకాశమే ఇవ్వలేదు. 11 సీట్లు ఇచ్చారు. ఆడుకుందాం ఆంధ్ర బైరైల్ గౌండరీకి పోయి ఆడుకోపో క్రికెట్ అని. నీకు మీరు ఎందుకు భయపడుతుంది ప్రభుత్వము? ఏం అవుపాళ్ళ జగన్మోహన్ రెడ్డి అవినీతా?